ప్రాంతం వాళ్ళు అందరూ ఏమంటారు, రవితేజ రవితేజ నువ్వు స్టేజ్ ఎక్కాలి, మిమిక్రీ చేయాలి, మిమిక్రీ చేయాలంటే రసమయి గారు భయపడ్డారు. మిమిక్రీ అంటే చంద్రబాబు నాయుడు వాయిస్, హీరోల వాయిస్, విలన్ల వాయిస్లు చేస్తాడు, గీనేం చేస్తాడు అనుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే అప్పుడు మన ఉద్యమం ఆ టైప్లో ఉంది. వాళ్ళిద్దరు కలిసి మన వేములవాడకు రప్పించి, మన కోనాయపల్లి కళ్ళు తాగిపించి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే ఎట్లుంటుంది అని ఒక సంభాషణ నేను చేసిన. ఏమయ్యా చంద్రబాబు నాయుడు, ఈ Telangana ప్రజలకు Telangana అవసరమని సొయ్యొచ్చింది కాబట్టి మనం కానియద్దు, అయితే నువ్వు పరిపాలించాలి, లేకపోతే నేను పరిపాలించాలి. ఈ Telangana వాళ్ళు తెలివికొచ్చి Telangana రాష్ట్రాన్ని తెచ్చుకొని పరిపాలించకుండా వీళ్ళ లోపల వీళ్ళకి స్విచ్లు పెట్టించి మనము ఈ రాష్ట్రం అనే ముచ్చట్ను మాయం చేయాలని చెప్పి నీకు తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు.
చాలా బాగా చెప్పారు, నా మనసులో ఉన్న మాట మీరు చెప్పారు, నేను అదే అనుకుంటున్నాను. మనం ఇద్దరం ఒక్కటై అయితే నువ్వు పరిపాలించాలి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, లేకుంటే నేను పరిపాలించాలి. ఇంకోళ్ళు రావద్దు, ఇంకో రాష్ట్రం రావద్దు. ఆ మాదిరిగా వీళ్ళ లోపల వీళ్ళకి స్విచ్లు పెట్టి మనం ఈ రాష్ట్రాన్ని ఇలాగే ముందుకు కొనసాగించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఇలా చూస్తారు కదా, నన్ను బక్కోడు అన్నారు, ఉఫ్ అంటే కొట్టుకోపోతా అన్నారు. ఇవాళ మన Telangana కళ్ళు తాగిపించినాక ఇలా ముచ్చట్లు బయటపడ్డాయి, ఇలా బండారం బయటపడ్డారు. ఇక నేను కొట్లాడుతూ ఉంటే వీళ్ళు వెనక పక్కకి ఇట్లా చేస్తారు. ఇద్దరు ఒకటై రాష్ట్రం ఏర్పడద్దని చూస్తారు. ఇక మరి మన అందరం ఒకటైతే వీళ్ళిద్దరు ఏడవుతారు, అంతేనా కాదా? మరి మీ Telangana కొడుకుగా, మీ బిడ్డగా, మీ కడుపు ఇలా తలకాయ పెట్టి ప్రాధేయపడుతున్నా, మనందరం ఏకతాటి మీద ఉండి మన రాష్ట్రాన్ని మనం సాధించుకుందాం. జై Telangana.
ఏమ్రా లొల్లి డిసైడ్ చేస్తారు మీరిద్దరు, ఈ మందు తాగినాక నిజాలు చెప్తారనే మేము ఈ కళ్ళు డిసైడ్ చేసినాం. Telangana కళ్ళు తాగితే ఎవరైనా తన లోపలున్న సీక్రెట్లు బయట పెట్టాలి.
కళ్ళు ఇచ్చుదాం మనం.
ఎదుగెదుగో అయ్య బాబాయ్, మన కోనాయిపల్లి కళ్ళు, మన చెక్కపల్లి కళ్ళు భలే పని చేసింది. చూచారా చూచారా Telangana ప్రజలు ఎంత బాగా మాట్లాడుకుంటున్నారో. రాష్ట్రం కాని వద్దని వీళ్ళు తోడు దొంగలు ముచ్చట పెడుతున్నారు. మనం ఏకతాటి మీద ఉండాలి, రాష్ట్రం వచ్చేంత వరకు కొట్లాడాలి. చచ్చినా పర్వాలేదు, చంపినా పర్వాలేదు, అలాగే ముందుకు పోవాలి.
అయ్యో పిచ్చి పితు ఎందుకురా అబ్బా, వీళ్ళు ఈరోజు కళ్ళు తాగారు కాబట్టి నిజాలు చెప్పారు, లేకుంటే ఇంకా మనం ఇలాగే ఉండేవాళ్ళం.